ఈరోజైతే మనం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్లో అయితే ఉన్నాము. ఆలయం అయితే అంగరంగ వైభవంగా ముస్తాబైందని చెప్పాలి. రేపటి రోజున జరిగే బోనాల జాతరకైతే ఇక్కడ ఏర్పాట్లు కూడా ఎంతో ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో కావచ్చు, అటు సనత్ నగర్ ఇన్ఛార్జ్ అయిన కోటా నీలిమ కావచ్చు, అలాగే ఆలయ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా దగ్గరుండి ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లను కూడా వాళ్ళు సమీక్షిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అంటేనే లక్షలాది మంది వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో ప్రాముఖ్యత కలిగిన అమ్మవారు, అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి అమ్మవారికి బోనం సమర్పించుకుంటే అని కొన్ని సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఎంతో ప్రగాఢంగా నమ్ముతున్న వచ్చారు భక్తులు. అయితే వారి నమ్మకానికి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా వారి కోరికలు తీరిన తర్వాత బోనం సమర్పించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. పూర్వీకులు ఏవైతే ఉన్నారో ఈ ఆనవాయితీని మొదలు పెట్టారో వాటిని ఏ విధంగా కూడా మానకుండా ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ ఉన్నారు అని మనతో పాటు భక్తులు కూడా చెప్పారు. అదేవిధంగా రేపు బోనాల జాతర కాబట్టి ముందు రోజు అమ్మవారికి చీర, సారె, అలాగే ఒడిబియ్యం సమర్పించుకొని, అంటే పుట్టింటి నుంచి అమ్మవారికి, పుట్టింటి నుంచి ఒక ఆడపిల్లకి ఏ విధంగా అయితే ఒడిబియ్యం సారె సమర్పిస్తారో అదేవిధంగా అమ్మవారికి కూడా ముందు రోజు సారె సమర్పించి తర్వాత రోజు బోనాల జాతరనైతే అంగరంగ వైభవంగా చేసుకుంటారు. మూడవ రోజు రంగాన్ని కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. బోనాల పండుగ కోసం ఇక్కడ మన ఆలయంలో బ్యారికేడ్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే సామాన్య భక్తులతో పాటు అటు విఐపీలు కావచ్చు, ఇటు వివిఐపీలు కావచ్చు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా రేపు 10 గంటల నుంచి 10:30 ప్రాంతంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే నేపథ్యంలో భక్తులకి ఎలాంటి అవకతవకలు అలాగే ఇబ్బందులు జరగకుండా ఆలయ ఈవో కావచ్చు, ఆలయ అధికారులు కావచ్చు, అటు దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పాలి.
పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ఎవరికీ కూడా విఘాతం కలగకుండా, తోపులాట జరగకుండా లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారు కూడా ఇక్కడ అత్యంత పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే నిర్వహించారు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఇక్కడ సిస్టమ్ ఏదైతే ఉందో బారికేడ్ సిస్టము మొత్తంగా 3 లైన్స్ అయితే మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఒకటి సామాన్య భక్తులకి, ఒకటి విఐపీలకి, ఒకటి వివిఐపీలకి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 10 నుంచి 10:30 వరకు అయితే ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించే నేపథ్యంలో అక్కడకు ముఖ్యమంత్రి వచ్చినా సరే సామాన్య భక్తుల దర్శనార్థం క్యూ లైన్లు అనేది ఏ విధంగా ఆపడం జరగదు. అలాగే 24 గంటలు కూడా అమ్మవారిని దర్శించుకునే అవకాశం కూడా రేపటి రోజున ఇక్కడ ఆలయ అధికారులు కల్పిస్తున్నారు. దాంతో పాటుగా బోనాలు సమర్పించడానికి పెద్ద ఎత్తున ఆడపడుచులు వచ్చే అవకాశం కనిపిస్తున్నందున వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇప్పుడు చూసుకున్న ప్లేస్లో అయితే బోనాలను అయితే ఆడపడుచులు ఎవరైతే సమర్పించాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఇక్కడ బోనాల్ని ఏర్పాటు తయారు చేసుకొని అమ్మవారి దగ్గర అక్కడ పూజ నిర్వహించుకొని అమ్మవారికి సమర్పించుకొని తర్వాత మరుసటి రోజు రంగానికి కూడా వాళ్ళు సిద్ధమవుతారు. మరి మొత్తంగా చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్లో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఆలయంలో ఏర్పాట్లు కూడా రేపటి కోసం ఎంతో విశిష్టంగా అంత అందంగా అమ్మవారిని అలంకరించారు. అలాగే తండోపతండాలుగా భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆడపడుచులు కూడా మనం ఇందాక మాట్లాడాము, అమ్మవారికి సారె సమర్పించుకునే విధంగా ఆలయం కూడా ఏర్పాట్లు జరుగుతుందనే చెప్పాలి. అంటే ఈ క్యూ లైన్లో వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఎక్కువ మొత్తం మీద భక్తులు విచ్చేసే అవకాశం ఎక్కువగా ఉన్నందున వాళ్ళకి అటు మెడికల్ పరంగా కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, మజ్జిగ ప్యాకెట్స్ కావచ్చు, అలాగే ఆహార పదార్థాలు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచుతున్నారు. అలాగే అంబులెన్స్ సర్వీస్ కూడా, మొబైల్ అంబులెన్స్ సర్వీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు వచ్చే అవకాశం ఉంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే ఇక్కడ మనకి ఏర్పాట్లు చేస్తున్నారనే చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆలయంలో ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే అమ్మవారికి ఈరోజు అలంకరణ కూడా చాలా బాగా చేశారు. అటు ఫ్రూట్స్తో అలాగే వెజిటేబుల్స్తో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఆలయం అంతా కూడా అంగరంగ వైభవంగా ముస్తాబైందనే చెప్పాలి. ఇవాళ రోజున ఆడపడుచులు కూడా వచ్చి అమ్మవారికి సారె సమర్పిస్తున్న నేపథ్యంలో భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా ఆడపడుచులు బోనం సమర్పించుకునే ముందు రోజు ఒడిబియ్యం అలాగే అమ్మవారికి సారె సమర్పిస్తున్న మనం జరుగుతుంది. మనం చూస్తున్నాము విజువల్స్లో ఎంతో మంది భక్తులు ఇప్పటికీ వచ్చి అమ్మవారికి సారె సమర్పించుకుంటున్నారు. ఈ రోజు సారె సమర్పించుకున్న తర్వాత రేపటి రోజున అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు. హైదరాబాద్లో బోనాల సందడి మొదలైపోయింది. అయితే ఈ రోజు రేపటి రోజున సికింద్రాబాద్లో కూడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఈ బోనాల కార్యక్రమాలకి తండోపతండాలుగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. మరి వీటి కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు ఈవో గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, తండోపతండాలుగా వచ్చే భక్తుల సంఖ్య ప్రతి సంవత్సరం కూడా జన ప్రవాహం అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ప్రతి సంవత్సరం వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకొని గతంలో వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగిందనేది ఒకసారి సమీక్ష చేసుకొని స్థానిక ఇన్ఛార్జ్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సుధాకర్ గారు గత 2 నెలల నుంచి అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోటి, స్థానిక ప్రజలతోటి, వీళ్ళందరితోటి ప్రత్యేకంగా మీటింగ్లు ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ పాల్గొంటుంది కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగదని ఆశిస్తున్నాం.
సామాన్య భక్తులతో పాటు వీఐపీలు, వివిఐపీలు కూడా ఎక్కువగా సందర్శించుకునే ఆలయం ఇది. రేపటి రోజున ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ బోనాల పండుగకి మరి వాళ్ళకి సెక్షన్స్ వైజ్గా బ్యారికేడ్లు ఏ విధంగా ఏర్పాటు చేశారు?
ఈ వచ్చే భక్తులే కాకుండా వివిఐపీలు కూడా ఈ దేవస్థానానికి రావడం జరుగుతుంది. మన తెలంగాణ ముఖ్యమంత్రి గారే పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది కాబట్టి వీరిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా 6 క్యూ లైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయంలోకి విఐపీలకు సపరేట్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది కలగదు. భక్తులు భక్తులుగానే దర్శనం చేసుకుంటారు. విఐపీలు వచ్చి అమ్మవారికి సమర్పించుకొని వెళ్ళిపోతుంటారు.
ముఖ్యమంత్రి గారు ఏ టైంకి వచ్చే అవకాశం ఉంది? పట్టు వస్త్రాలు ఇచ్చే టైంకి అప్పుడు భక్తులని ఎలా క్లియర్
ఉదయం 10 నుంచి 10:30 ఆ ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ టైంలో వచ్చినా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగదు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినాం కాబట్టి లైన్లు వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ముఖ్యమంత్రి గారు వారు సమర్పించే కార్యక్రమం అనేది వారు చేస్తుంటారు, ఎలాంటి ఇబ్బంది కాదు. అదేవిధంగా వచ్చే భక్తులు కూడా తాగునీటి వసతి కానీ, వైద్య సదుపాయాలు కానీ, రక్షణ కానీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం ఇక్కడే ఏర్పాటు చేసి ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా చూడడం జరుగుతుంది.
చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో విశేషంగా నిర్వహించుకునే ఈ బోనాల జాతరకి అంగరంగ వైభవంగా రేపొద్దున అయితే ఆలయం అయితే ముస్తాబు అయిపోయిందని చెప్పొచ్చు. అలాగే వచ్చే భక్తులకి, వివిఐపీలకి కూడా సపరేట్గా బ్యారికేడ్ సిస్టమ్స్తో పాటు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా దగ్గరుండి ఆలయ ఈవో పరిరక్షణలో జరుగుతున్నాయని చెప్పాలి. అమ్మవారికి రేపు ఎంతో అంగరంగ వైభవంగా జరిగే బోనాల జాతరకి ఈ రోజు అమ్మవారికి ఒడిబియ్యము అలాగే సారే కూడా సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. అమ్మవారికి ఎంతో విశిష్టంగా వాళ్ళు సారే సమర్పించడం జరుగుతుంది. వాళ్ళ అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అమ్మవారికి ఒడిబియ్యము సారే సమర్పిస్తున్నారు ఈరోజు, రేపు బోనాల జాతర జరగబోతుంది, మీరు ఏ విధంగా జరుపుకుంటారు?
జై మార్కండేయ. తెలంగాణ ప్రాంత
ఓకే,
ఒక రెండు మాటలు మాట్లాడు.
తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగానికి నేను మా అధ్యక్షురాలిని. గుంటక రూపా సదాశివ నా పేరు. ఇక్కడ మా పద్మశాలి సంఘంలో 3 విభాగాలకు నుంచి మహిళా విభాగాన్ని అందరూ కలిసి, అదేవిధంగా సికింద్రాబాద్ మహిళలు, మన హైదరాబాద్ మహిళలు అందరూ కలిసి ఇక్కడ అమ్మవారికి చీర సారెలు, పట్టు వస్త్రాలు ఇక్కడే సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్లోనే మగ్గం పెట్టించి జయరాజ్ గారు నేయించారు. మేము 3 మహిళా విభాగాలు, అదేవిధంగా ఈసారి సికింద్రాబాద్ సేవా సమాజం వాళ్ళు కూడా పాల్పంచుకొని అందరం కలిసి అమ్మవారికి చీర సారెలు ఇస్తున్నాము.
మేము ప్రతి ఇయర్ చాలా ఘనంగా జరుపుకుంటాము. అమ్మవారి చీర ఇక్కడే నేస్తారు. మేము సారే, పూలు, పండ్లు, ఒడిబియ్యము అన్నీ తీసుకొచ్చి చాలా ఘనంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరము అందరు మహిళలు కలిసే చేసుకుంటాం ఇవన్నీ.
నమస్తే అమ్మా.
సార్, ఆలయంలో అయితే ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రేపటి రోజున ఎంతో విశిష్టంగా చేసుకునే ఈ బోనాల జాతరకి ఆలయ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంటాయి అమ్మా. ఇప్పటి నుంచి కాదు, ఒక 50, 60, 70 ఏళ్ళ నుంచి నేను గుడికి వస్తా. చాలా బ్రహ్మాండంగా చేస్తారు. గవర్నమెంట్ కృషి వల్ల ఇక్కడ లోకల్ లీడర్గా నాకు తెలిసింది నేను చెప్తున్నామ్మా. అమ్మవారు ఉజాలి మాంకాలమ్మ చాలా శక్తి లాంటి, అందుకోసమే ఇంతమంది భక్తులు వస్తున్నారమ్మా. ఎక్కడికి వెళ్ళి తాండవ ఉపాలుగా పూజల కార్యక్రమాలు జరుగుతుంటుంది ఆదివారం నాడు. దాని తర్వాత నెక్స్ట్ డే రంగం ఉంటుందమ్మా. చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. లక్షల మంది, కోట్ల మంది వస్తారమ్మా. ఏ సీఎం ఉన్నా తెలంగాణ వచ్చినప్పుడు కేసీఆర్ వచ్చాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటుందమ్మా.
మీరు చెప్పినట్లుగానే లక్షలాది మందులు ఇక్కడికి రేపు వస్తూ ఉంటారు. మరి ఆ తోపులాట కానీ ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తున్నారు కాబట్టి దానికి ఎలాంటి జాగ్రత్తలు ఆలయ అధికారులు తీసుకుంటున్నారు?
అమ్మా గవర్నమెంట్ ఉంటుంది, ఆలయ అధికారులు బాగా చేస్తారమ్మా. ఇక్కడి నుంచి చాలా పెద్ద ఎత్తున ఆలయ అధికారులే ఏర్పాటు చేస్తారమ్మా. ఎటువంటి సంఘటన కాదే కాదు, అధికారులు ఆ విధంగా ఇంట్రెస్ట్ తీసుకుంటారు. గుడి కమిటీ వాళ్ళు కూడా ఆ విధంగా ఇంట్రెస్ట్ తీసుకుంటారమ్మా. ఇప్పటి నుంచి కాదు, 60, 70 ఏళ్ళ నుంచి నడుస్తుందమ్మా ఈ చరిత్ర. మేము ఆలయ అధికారులతో కూడా కనుక్కోండి, నేను భక్తుల్ని. Thank you.
మనతో పాటు ఆలయ బోర్డు మెంబర్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు రేపు? ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి.
ఒక 5 లక్షలు భక్తులు వచ్చేది అవకాశం ఉన్నది. అంతా కోటా నీలిమ ద్వారా మొత్తం వాటర్, ఎలక్ట్రికల్ మొత్తం అరేంజ్ చేశారు. ఇది మా అంబులెన్స్ గిట్ట మొత్తం అరేంజ్ చేశారు. భక్తులకు ఏం కష్టం కాకుండా మొత్తం అరేంజ్ చేశారు. మంచిగా దర్శనం
అంటే ముందు రోజే వచ్చి ఇన్ఛార్జ్ అయిన మన కోట నీలిమ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ వచ్చి పరిశీలించారా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
వచ్చారు, వస్తూనే ఉన్నారు. వచ్చి చూసుకున్నారు ఎట్లా జరుగుతున్నది, ఏం చేస్తున్నారు, ఎవరు ఏం పని చేస్తున్నారు. మంచిగా మంచిగా పిఎస్ వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు కూడా మంచిగా సహకారం ఇస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి అమ్మవారికి సేవ చేస్తున్నారు. మంచిగా జరుగుతున్నది. ఇప్పుడు దాకా ఏం ఇన్సిడెంట్ గిట్లా కాలేదు, మంచిగా నడుస్తున్నది. భక్తులు గిట్లా వస్తున్నారు, దర్శనం చేసి మంచిగా సంతోషంగా వెళ్తున్నారు.
రేపు ఏమన్నా ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయా? రేపు ప్రత్యేక కార్యక్రమాలు ఏమన్నా?
అంటే వస్తారు, సీఎం వస్తారు, మినిస్టర్లు వస్తారు, కోట నీలిమ గారు వస్తారు. వచ్చి దర్శనం గిట్లా చేసి ఉండి మొత్తం ఎట్లా జరుగుతున్నది అంతా చూసి వెళ్తారండి.
మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ వచ్చిన నిన్న.
నేను వచ్చారు, మినిస్టర్లు గిట్లా వచ్చి దర్శనం చేసి వెళ్తున్నారు. చాలా సంతోషంగా అమ్మ దర్శనం ఇస్తున్నారు అందరికీ, చాలా సంతోషంగా ఉన్నారు అందరూ, మంచిగా జరుగుతున్నదండి.
All India media incharge Pawan Khera.
అమ్మ చెప్పండి, ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకునే ఈ జాతర మీరు ఎలా జరుపుకుంటారు? అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారు చాలా శక్తివంతమైనది. అమ్మవారి జాతరకు ప్రతి ఒక్కరు వస్తారు. ఉజ్జయిని మహంకాళి అంటే యూపీలో కూడా ఉంది, దాని తర్వాత ఇదే అక్కడ తెచ్చిండ్రు. చాలా మంచిగా అవుతుంది జాతర, అంగరంగ వైభవంగా అందరు దర్శించుకుంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి అమ్మవారికి. అందరూ మంచిగా సర్వేదైనా సుఖినవంత, అందరు సుఖంగా ఉండాలి, అందరు శాంతి భద్రతను మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. సర్వేదైనా సుఖినో భవంతు. అర్చనపల్లి నిర్మల.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఎలా జరుపుకుంటారు బోనాల పండుగ? అలాగే అమ్మవారిని దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
అమ్మవారిని దర్శించుకోవడం మంచిగా అనిపిస్తుందండి. ఏది అనుకుంటే అది జరుగుతుంది ఇక్కడ. సో, అట్లా అని చెప్పి ఎవ్రీ ఇయర్ వస్తాము మేము. మేము శారీ కూడా సమర్పిస్తాము అమ్మవారికి. సో, అట్లా బాగా అనిపిస్తది మాకు. సంతోషంగా ఉంటది ఇక్కడొస్తే.
తీసుకుని వచ్చారు.
మేము అమ్మవారికి చిన్నప్పటి నుండి ఈ గుడికి వస్తామండి. మేము ఇక్కడి వాళ్ళమే, సికింద్రాబాదే. మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ప్రతి సంవత్సరం మేము ఇలాగే గుడికి వచ్చి సారే సీర సమర్పిస్తాము. సో మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి ఈ గుడికి రావడం వల్ల.
బోనాలు సమర్పించుకునేటప్పుడు అమ్మవారికి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి సమర్పించుకుంటున్నారు? మీరు ఎలా జరుపుకుంటారు?
బోనాలు అనేది మాది పురాణ కాలం నుంచి వచ్చిన ఆనవాయితీ. రేపు బోనం తీసుకొస్తాము, ఈరోజు చీర సమర్పిస్తాం. మా పద్మశాలి సంఘం నుంచి ప్రతి సంవత్సరం చీర నేపిస్తాం.
పట్టు చీర
ఇక్కడ నేపిచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నాము. సో దానివల్ల మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అసలు.
తర్వాత రోజు రంగం కూడా ఇక్కడే జరుగుతుంది, మరి అందులో మీరు ఎలా పాల్గొంటారు?
రంగముకైతే మేము అంత రాలేము. సో మేమైతే రేపు ఇంకా ఈరోజు కంపల్సరీ అమ్మవారి దర్శనం చేసుకుంటాము బోనంతో. సో మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మవారిది.
కోరిన కోరికలు నెరవేరుతుంది అమ్మవారికి పట్టు చేస్తాము.
కోరిన కోరికలు.
మేము పద్మశాలి వంశస్థులము. మేము చీర నేర్పించి ఇస్తాము అమ్మవారికి. అన్నీ చాలా మంచిగా అవుతుంది. మా నాన్న, మా బ్రదర్స్ అందరు ఇక్కడికే వస్తారు. ప్రతి ఒక్కరు మాకు ఓడిబియ్యం ఆనవాయితీ ప్రతిసారి పోసేస్తాము, మర్చిపోకుండా ఉండము ఎప్పుడు.
కండ్యా జై పద్మశాలి. నేను మా మడూరు శశికళ, పద్మశాలి సంఘం తెలంగాణ పద్మశాలి సంఘానికి మహిళా విభాగానికి జనరల్ సెక్రటరీని.
ఇది మాకు ఎంతో మా ఇంటి పండుగ కంటే ఎక్కువ అనిపిస్తుంది. ప్రతి ఇయర్ మేము ఇట్లా చీరే, ఒడిబి, సారే ఇవన్నీ తీసుకెళ్తాము. మాకు చాలా ఇంట్లో పండుగ, ఇంట్లో ఎవరికన్నా బియ్యం పోసినట్టు ఆడపడుచులకు బియ్యం పోసినంత సంతోషంగా ఉంటుంది. Thank you.
జై మార్కండేయ, జై పద్మశాలి. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్ పులిపాటి సుకన్య. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ మాంకలమ్మ అమ్మవారికి ఇక్కడే మగ్గం మీద చీర నేయించి మేము సమర్పిస్తాము. ఒడిబియ్యము, గాజులు, పండ్లు, పూలు అన్నీ తీసుకొచ్చి చాలా వైభవంగా ఇక్కడ మేము ప్రతి సంవత్సరం 30-40 మంది మహిళలు అందరం కలిసి వస్తాము. చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆలయ ఏర్పాట్ల గురించి మనతో మాట్లాడడానికి కొంతమంది బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, నా పేరు దేవి వరప్రసాద్. నేను ఈ ఫెస్టివల్ కమిటీ బోర్డు మెంబర్గా ఉన్నాను. ఇక్కడ భక్తులకి ఎలాంటి ప్రాబ్లం జరగకుండా క్యూ లైన్స్లో మొత్తము పెట్రోలింగ్ పెడుతున్నాము. వాళ్ళకి వాటర్ సౌకర్యం పెడుతున్నాము. క్యూ లైన్లో ఎవరైనా చిన్న పసిపిల్లలను ఎత్తుకొస్తే వాళ్ళని క్యూ లైన్లో నుంచి తీసుకు రాకుండా VIP లైన్లో తీసుకురావడానికి ప్రోత్సాహం చేస్తున్నాము. ముసలి వాళ్ళకి కానీ ఇంకా ఎవరన్నా హ్యాండిక్యాప్స్ పర్సన్ గారు ఉంటే అక్కడ కమాండ్స్ దగ్గర నుంచి కాట్లు పెడుతున్నాము. అక్కడ నుంచి రావడానికి అవుతుంది. నార్మల్ భక్తులకు కూడా మంచిగా వచ్చిన వాళ్ళకి గంట సేపట్లో దర్శనం కావాలనే ఉద్దేశంతో చాలా 5 క్యూ లైన్లు పెట్టినాము. మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అన్ని 5 క్యూ లైన్లు ఉన్నాయి. ఈసారి క్యూ కూడా మంచిగా కదులుతుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నాము.
ప్రతి సంవత్సరం ఎంతమంది భక్తులు వస్తారు? ఈ సంవత్సరం ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
లక్షల మందిలో పబ్లిక్ వస్తారమ్మ, మనం అది చెప్పలేము. ఆ అమ్మవారి ఆశీర్వాదం ఎట్లుంటుందో, ఎంతమంది లక్షల మంది వస్తారు, ఎంతో లక్షల మంది పోతారు. అది వచ్చినట్టు తెలియదు, ఉండదు. అంత లక్షల మంది పబ్లిక్ వస్తారు.
సార్ మీరు చెప్పండి ఆలయ ఏర్పాట్లు.
నా పేరు పాండురంగం గౌడమ్మ. నేను ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఎన్నికైనాను. మేము ఇక్కడ ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తున్నాము. ఆ క్యూ లైన్లో కూడా మేము వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూట్ చేయమంటాము. ఎందుకంటే ఎంతోసేపు వెయిట్ చేస్తారు కొంతమంది, ఒక గంట, 2 గంటలు, 3 గంటలు పేషెంట్స్ ఉంటారు. వాళ్ళకు కూడా సపరేట్ లైన్స్ పెట్టినాము. శానిటేషన్ జిహెచ్ఎంసీని కూడా మేము కవర్ చేసుకున్నాము. ప్లస్
రేపు ముఖ్యమంత్రి గారు 10, 10:30 ప్రాంతంలో వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి అరగంట సేపు దర్శనము నార్మల్ భక్తులకి ఆపే అవకాశం ఉందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారు ఒక ప్రోటోకాల్ ప్రకారం ఉన్నా కూడా వాళ్ళకి ఎట్లాంటి టైం ఉంటుంది వాళ్ళది. మాకు ఇంటిమేషన్ ఉన్న కాడికైతే వాళ్ళకి పబ్లిక్ అయితే ఎలాంటి అసౌకర్యాలు కల్పించము. ఎందుకంటే పబ్లిక్ హెవీగా వస్తారు. ఇది ఆషాఢ మాస బోనాల జాతర, అందులో ఉజ్జయిని మహంకాళి జాతర అంటే చాలా ఫేమస్, కొన్ని లక్షల మంది వస్తారు. అందులో మా రేవంత్ అన్న గవర్నమెంట్ వల్ల ఫ్రీ బస్ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఆడపడుచులు తండోపతండాలుగా వస్తారు. చెప్పలేము మనం ఇంత లక్ష్యాన్ని కాదు, మేము లక్ష్యాన్ని ఎక్స్పెండ్ మేము ఊహించుకుంటే 2 లక్షల మంది కూడా కవర్ కావచ్చు. కాబట్టి మా రేవంత్ అన్న గవర్నమెంట్కు మా నీలిమ మేడం గారు, మా పొన్నం ప్రభాకర్ గారు, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళ ఆశీర్వాదంతో మేము బోర్డు మెంబర్గా ఎన్నిక కావడం జరిగింది. మా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి పబ్లిక్కు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలనుకున్నాం. పబ్లిక్ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా మంచి సౌకర్యాలు కల్పించి మా ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మా అమ్మవారిని కూడా కోరుకుంటున్నాం ఏంటంటే పాడి పంటలు సమృద్ధిగా వర్షాలు కురవాలని, పాడి పంటలు మంచి సమృద్ధిగా పండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పాడి పంటలు ఉంటేనే మా రాష్ట్రం సౌభాగ్యంగా ఉంటుంది. కాబట్టి అమ్మవారిని మా పైన కరుణించి, మా రాష్ట్రం పైన కరుణించి ఖచ్చితంగా మంచి వర్షాలు ఇవ్వాలని మేము కోరుకున్నాం.
राकेश अग्रवाल, जय माता दी, फेस्टिवल कमेटी बोर्ड मेंबर। हमने जो ये व्यवस्था करी है वो इंस्ट्रक्शन बाई सीएम रेवंत रेड्डी गारू, महेश अन्ना गारू, माँ कोटा नीलिमा इंचार्ज गारू, कोटा नीलिमा की वजह से हम आज ये पोजीशन में आए हैं। हम उनका बहुत बहुत धन्यवाद करते हैं। और हम मंदिर के लिए जो भी व्यवस्था है, बिजली, पानी, सड़क, अपने कोई भी सीनियर सिटीजन है उनके लिए हमने अलग से व्यवस्था की है। अगर किसी को हेल्थ इश्यू है तो हमने मेडिकल कैंप भी लगाया है इधर। और प्रोटोकॉल के लिए भी एक अलग प्रोग्राम है। आप जैसा समझ रहे हैं प्रोटोकॉल, जैसे आप अभी पूछे हमारे को भाई सीएम साहब आए तो पब्लिक को दर्शन का प्रॉब्लम, बिल्कुल भी प्रॉब्लम नहीं होगा। उसके लिए ओनली सिंगल लाइन जो हमारा है वो ओनली वीवीआईपी के लिए, बाकी पूरा पब्लिक के लिए 24x7 चालू है। जय माता दी।
సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి దేవస్థానం అయితే అంగరంగ వైభవంగా ముస్తాబైందనే చెప్పాలి. బోనాల జాతర కోసం సర్వం సిద్ధం చేశారు దేవాదాయ శాఖ అధికారులు. అటు కోటా నీలిమ, ఇటు పొన్నం ప్రభాకర్, అలాగే ఆలయ ఈవో, అలాగే ఆలయ అధికారులు, బోర్డు మెంబర్స్, అలాగే సేవ కోసం వచ్చిన ప్రతి ఒక్కరూ, అలాగే విచ్చేసే భక్తులతో ఆలయ ప్రాంగణం అంతా అమ్మవారి జయ జయ నామస్మరణలతో మారు మ్రోగుతుందనే చెప్పాలి. మరి బోనాల జాతర జరుపుకుంటున్న ప్రతి ఆడపడుచుకు బోనాల జాతర శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.